డియర్ పేరెంట్స్, నమస్తే. ఇరవై నాలుగో తారీఖు పిల్లలకు ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇవ్వాలని తలపెట్టాము. విజ్ఞాన్ భారత్ ప్రోగ్రెస్ రిపోర్ట్లు చాలా విశిష్టమైనవి. యథార్థానికి మరెక్కడా ఈ రకమైనటువంటి సమాచారాన్ని ఎవరు ఇవ్వటం జరగదు. ఇది పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఎంతో అనుభవంతో ఒక రకమైనటువంటి పరిశోధన చేసి రూపొందించిన డాక్యుమెంట్. దీంట్లో వాళ్ళ చదువు గురించి, శారీరక ఆరోగ్య సంబంధమైన విషయాల గురించి, పర్సనాలిటీ గురించి, కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి, క్యారెక్టర్ అండ్ బిహేవియర్ గురించి, కో కరిక్యులర్ యాక్టివిటీస్లో చాలా వివరంగా, తర్వాత రోబోటిక్స్ గురించి, అదే కో కరిక్యులర్స్లో నీట్, ఐఐటి గురించి, జనరల్ నాలెడ్జ్, కంప్యూటర్ ఎగ్జామ్స్ గురించి, value education, art and physical education గురించి చాలా వివరంగా ఇవ్వటం జరుగుతుంది. దీన్ని తల్లిదండ్రులందు ఎప్పుడూ ప్రతి టర్మ్కి సరిపోల్చుకుని, అవకాశం ఉంటే గత సంవత్సరం ఇచ్చినటువంటి ప్రోగ్రెస్ రిపోర్టులతో కూడా చూసుకొని ఎలా ఉన్నారు అనే దాన్ని గమనించగలిగితే వాళ్ళ జీవితంలో ఎంతో ముఖ్యమైన సమాచారాన్ని మనం పొందుపరిచి వాళ్ళకి అందించగలము. For example, physical education and fitness rating గురించి సైనిక్ స్కూళ్ళల్లో తప్పించి మరి ఎక్కడా ఉండదు. దీంట్లో ప్రతి టర్మ్లో వాళ్ళ హైట్, వెయిట్, పార్టిసిపేషన్ గేమ్స్లో ఎలా ఉన్నారు, మాస్ డ్రిల్, రన్నింగ్ రేస్లో ఎలా ఉన్నారు, situps, shot put, long jump, pullups, rope climbing వీటిల్లో ఏ రకమైన సామర్థ్యాన్ని కలిగించుకుంటున్నారు, ఏ రకమైన ప్రోగ్రెస్ అంటే పెరుగుతోందా తగ్గుతోందా తెలుసుకోగలరు. పర్సనాలిటీ, లైఫ్ స్కిల్స్ ఎడ్యుకేషన్లు అనేక రకాలైనటువంటి అంశాలు, వాళ్ళు ఇతరులతో ఎలా ఉంటున్నారు, డ్రెస్ కోడ్ ఎలా ఉంది, నీట్నెస్ ఎలా ఉంది, చురుకుదనం ఎలా ఉంది, ఇతరులకి సహాయకారిగా ఎలా ఉంటున్నారు, ఇతరులతో కోఆపరేషన్ ఎలా ఉంది ఇత్యాది విషయాల్ని చక్కటి గ్రేడ్స్లో ఇస్తాము. ఆ తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్, భావ ప్రకటన నైపుణ్యం అనేది ఈ రోజుల్లో అతి ముఖ్యమైనది. నిజానికి చదువు కంటే కూడా సమానంగా మరింత ఎక్కువగా దీని అవసరం ఉంది. ఎలా మాట్లాడుతున్నారు, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, ప్రకటన సామర్థ్యం ఎలా ఉంది, ప్రజెంటేషన్ ఎలా ఉంది, సబ్జెక్ట్ ఎలా ఉంది, ఆత్మవిశ్వాసం ఎలా ఉంది అనే దాని గురించి దీంట్లో ఎంతో వివరిస్తాము. హాబీస్లో socially useful and productive work గురించి ఎంతో వివరంగా చెప్తాము. అన్నిటికంటే అతి ముఖ్యమైనటువంటి క్యారెక్టర్ అండ్ బిహేవియర్ గురించి, వాళ్ళల్లో ఏదన్నా లోపాలు కనుక ఉంటే వాళ్ళు ఎప్పుడైనా కానీ అతిక్రమిస్తే వంద మార్కులు మొదట్లో అందరికీ ఇస్తాము. వాళ్ళు చేసిన పొరపాట్లకు మార్కుల్ని తగ్గించడం జరుగుతుంది. వంద మార్కుల్లో ఫస్ట్ టర్మ్లో ఎన్ని పోగొట్టుకున్నారు, సెకండ్ టర్మ్లో ఎన్ని పోయినాయి, థర్డ్ టర్మ్లో ఎన్ని పోయినాయి, ఎన్ని మార్కుల మీద నిలబడ్డారు అది తెలిస్తే వాళ్ళ స్వభావాన్ని మనం గమనించవచ్చు. ఆ తరువాత co curricular and extra curricular activities అనేటువంటి hand writing, essay writing, debate, elocution, quiz, projects, games and sports, cultural activities, assembly participation, external competitions, leadership, organizing skills. ఇవి అతి ముఖ్యమైనటువంటివి. దరిదాపుల ఇన్ని కార్యక్రమాలు ఏ స్కూల్లో జరగవు. ఇవి ఖచ్చితంగా మేము ఒక టైం టేబుల్ ప్రకారం సంవత్సర కాలంలో అందరూ పార్టిసిపేట్ చేసే విధంగా చేస్తూ ఉంటాము. అతి ముఖ్యమైనటువంటి విషయం చివరగా రోబోటిక్స్ గురించి. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు అందరూ రోబోటిక్స్ క్లాసెస్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ నైపుణ్యాలు ఎలా ఉన్నవి అనే దాని గురించి కూడా మేము చక్కగా వివరించాము. కనుక దయచేసి ఇరవై నాలుగో తారీఖు అందరూ తప్పక వచ్చి మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకుని సరిపోల్చుకుని గతంలో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆ విధంగా మంచి లాభాన్ని దీని ద్వారా పొందాలని కోరుతున్నాము. Thank you so much.